నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటేసాం. త్వరలోనే వన్ లాక్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం. మీరు సపోర్ట్ చేయండి అండ్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, Arvind Kejriwal ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు. మద్యం కుంభకోణం కేసులో Delhi C M Arvind Kejriwal arrest కావడంతో దేశ రాజకీయాలు కీలక మలుపు తిరిగాయి. అవినీతిపై దేశవ్యాప్తంగా పోరాటం చేసి రాజకీయాల్లోకి వచ్చిన కేజ్రీవాల్ అవినీతి ఆరోపణలతో జైలు పాలు కావటం విశేషం. అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని రాజకీయ పార్టీగా మార్చిన ఘనత కేజ్రీవాల్దే. ఎన్నికల్లో పోటీ చేసి గెలవడమే కాదు, మూడోసారి ఢిల్లీ ఎన్నికల్లో గెలిచి మోదీకి సరైన సమాధానం చెప్పారు. సామాన్యుల చెంతకు ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. తాజాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. ఈ కుంభకోణంలో కేజ్రీవాల్ కింగ్ పిన్ అని ఢిల్లీ కోర్టుకు ఈడీ వెల్లడించింది. ఈ స్కామ్ వంద కోట్లు కాదు, ఆరు వందల కోట్లని ఈడీ ప్రకటించింది. ఏడు రోజుల ఈడీ కస్టడీకి Delhi CM కేజ్రీవాల్ని అప్పగించింది కోర్టు. కేజ్రీవాల్ అరెస్టుతో ఢిల్లీ తదుపరి సీఎం ఎవరనేది చర్చకు వచ్చింది. కేజ్రీవాల్ సాదాసీదా వ్యక్తి కాదు. ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ అధికారిగా ఐఐటి విద్యార్థి. కేంద్ర ప్రభుత్వం సర్వీస్లో ఉంటూనే రెండు వేల పదకొండులో జరిగిన అవినీతి వ్యతిరేక ఉద్యమంతో రాజకీయ పునాదులు వేసుకున్నారు. సామాజిక కార్యకర్తగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. రెండు వేల రెండు ప్రారంభంలో కేజ్రీవాల్ ఐఆర్ఎస్ నుంచి సెలవు తీసుకున్నారు. చాలా ఏళ్ల పాటు కేజ్రీవాల్ విద్యుత్, నీళ్లు, రేషన్ లాంటి అంశాలపైన పనిచేశారు. కేజ్రీవాల్కి మొదటి గుర్తింపు రెండు వేల ఆరులో లభించిందనే చెప్పాలి. ఎమర్జింగ్ లీడర్షిప్ విభాగంలో రామన్ మెగాసేసే పురస్కారం వచ్చింది. సమాచార హక్కు కోసం జరుగుతున్న ఉద్యమంలో కూడా కేజ్రీవాల్ చురుకైన పాత్ర పోషించారు. రెండు వేల పదకొండు ఆగస్టులో ఢిల్లీ రామ్లీలా మైదానంలో జన్ లోక్పాల్ కోసం పెద్ద ఉద్యమంలో అన్నా హజారేతో పాటు కేజ్రీవాల్ పాల్గొన్నారు. కేజ్రీవాల్ రెండు వేల పన్నెండు జూలైలో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ధర్నా నిర్వహించారు. నిరాహార దీక్షతో ఆయన బరువు తగ్గుతుందనుకుంటే ఆయన క్రేజ్ పెరుగుతూ వచ్చింది. అప్పుడే ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నారనే విషయంలో స్పష్టత వచ్చిందంటారు. భారతదేశంలో అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని రాజకీయం చెయ్యాలా వద్దా అనే విషయంలో అన్నా హజారేతో ఆయనకు విభేదాలు రావడంతో ఆ ఉద్యమం నుంచి వైదొలిగారు. రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై ఆరున కేజ్రీవాల్ తన ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటును అధికారికంగా ప్రకటించారు. కేజ్రీవాల్ రెండు వేల పదమూడులో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి మొదటి ఎన్నికల్లోనే ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. న్యూఢిల్లీ సీట్ నుంచి పోటీ చేసిన ఆయన అప్పటి సీఎం షీలా దీక్షిత్ను ఇరవై ఐదు వేలకు పైగా ఓట్లతో ఓడించి సంచలనంగా మిగిలారు. అదే షీలా దీక్షిత్ Congress పార్టీతో కలిసి ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. కేజ్రీవాల్ ప్రభుత్వం నలభై తొమ్మిది రోజులు మాత్రమే పనిచేసింది. త్వరగా జన్లోక్పాల్ బిల్ పాస్ చేయించాలని కేజ్రీవాల్ అనుకుంటే సంకీర్ణ సర్కారులో భాగస్వామ్యమైన Congress దానికి ఒప్పుకోకపోవడంతో రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేశారు. తర్వాత లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోదీ పైన బెనారస్లో పోటీ చేసి మూడు లక్షల డెబ్బై వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల పదిహేనులో జరిగిన ఏడవ అసెంబ్లీ ఎన్నికల్లో తనకు పూర్తి మెజారిటీ ఇవ్వాలని కేజ్రీవాల్ ఢిల్లీ ప్రజలను కోరారు. ప్రజలు కూడా ఆయనకు చారిత్రాత్మక విజయాన్ని అందించారు. డెబ్బై స్థానాల్లో అరవై ఏడు గెలుచుకున్న ఆయన రెండు వేల పదిహేను ఫిబ్రవరిలో మళ్లీ Delhi సీఎంగా ప్రమాణం చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం డెబ్బై సీట్లలో ఆప్కి అరవై రెండు సీట్లు వచ్చాయి. ఆ తర్వాత జాతీయ రాజకీయాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తన స్థాయిని పెంచుకుంది. దాంతోపాటు కేజ్రీవాల్ పేరు మారుమోగింది. పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ మెజారిటీ సాధించింది, ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో పార్టీకి మెజారిటీ లభించగా ఉత్తరప్రదేశ్ మున్సిపల్ ఎన్నికల్లో దాదాపు వంద మంది ఆప్ అభ్యర్థులు విజయం సాధించారు. గత గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆప్ ఐదు స్థానాల్లో విజయం సాధించింది. గత ఏడాది ఎన్నికల సంఘం ఆమ్ ఆద్మీ పార్టీకి జాతీయ పార్టీ హోదా ఇచ్చింది. ఇప్పుడు కేజ్రీవాల్కే అవినీతి మరక అంటింది. దీని నుంచి కేజ్రీవాల్ ఎలా బయటపడతారో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.